పార్వతి మరియు సనక్ కుమార్ పై శాపం కథ. ఒకప్పుడు మహాదేవుడు మరియు పార్వతి విశ్వంలో ఒక లోకం నుండి మరొక లోకానికి తిరుగుతూ బ్రహ్మలోకానికి చేరుకున్నారని ఒక కథ ఉంది. అక్కడ సనత్ కుమార్ తన జ్ఞాన క్రీడలో తప్పిపోయాడు. జ్ఞాన క్రీడ అంటే నలుగురు సోదరులైన సనక్, సనందన్, సనాతన్ మరియు సనత్ కుమార్ అందరికీ గురువుగా మారి పెద్ద ఆసనంపై కూర్చుని అందరికీ బ్రహ్మ జ్ఞానాన్ని ప్రబోధిస్తారు. ఒకరి తర్వాత ఒకరు, అన్ని సోదరులు తమ కర్మ ప్రకారం గురు పీఠంపై కూర్చుని వారి ఉపన్యాసాల ద్వారా ఇతర సోదరులకు ప్రబోధించేవారు. నియమం ఏమిటంటే, అన్ని ఉపన్యాసాలలో ఒక ఉదాహరణ మరియు ఒక వివరణ మాత్రమే ఇవ్వబడుతుంది మరియు వారికి వేర్వేరు ఉదాహరణలు మరియు వివరణాత్మక వర్ణనల ద్వారా ఇవ్వబడుతుంది. అంటే, ఎవరైనా ఒక ఉదాహరణ ఇస్తే మరియు మరొక వివరణను ఎవరైనా ఇస్తే, ఏ ఇతర సోదరుడు అయినా వేరే ఉదాహరణ మరియు వివరణ ఇస్తాడు లేదా చేస్తాడు. ఏ సోదరుడు ఈ నియమాన్ని ఉల్లంఘించినా లేదా ఎవరికీ కొత్త ఉదాహరణ మరియు జ్ఞానం యొక్క వివరణ లేనప్పుడు, అప్పుడు మాత్రమే ఈ జ్ఞాన క్రీడ ముగుస్తుంది. ఈ నాటకం చాలా బ్రహ్మ రోజులుగా కొనసాగుతోంది.
బ్రహ్మజీ యొక్క ఒకరోజు, దీని కల్పం అని కూడా పిలుస్తారు, ఇది 4.32 బిలియన్ మానవ సంవత్సరాలకు సమానం. బ్రహ్మ కుమారుడు సనకాది పూర్తి బ్రహ్మజ్ఞాని అని మరియు ఈ నాటకం శాశ్వతంగా కొనసాగుతుందని మహాదేవ్ జీకి కూడా ఈ నాటకం గురించి పూర్తి జ్ఞానం ఉంది. బ్రహ్మలోకంలో తిరుగుతూ మహాదేవ్ జీ మరియు పార్వతీజీ కూడా సనకాది జీ ఆశ్రమానికి చేరుకున్నారు. ఆ సమయంలో గురువుగా ఉన్న సనాతన్ జీ జ్ఞాన ప్రసంగం ఇస్తున్నారు. ఆయన తన కళ్లతో మహాదేవ్ జీ మరియు పార్వతీజీలను పలకరించి వారి స్థానాల్లో కూర్చుని ప్రసంగం వినమని సంజ్ఞ చేశాడు.
మహాదేవ్ జీ నవ్వుతూ పార్వతీ జీ వెనుక ఉన్న సీటులో కూర్చున్నారు. సనాతన్ జీ ప్రసంగం ముగిసిన వెంటనే చాలా బ్రహ్మ రోజులు ఈ జ్ఞాన క్రీడను ఆడుతున్న సోదరులందరూ చాలా అలసిపోయిన కళ్ళు మరియు నడకతో మహాదేవ్ జీ మరియు పార్వతీ జీకి నమస్కరించడానికి వచ్చారు. మరియు సనత్ కుమార్ జీ కొన్ని బ్రహ్మ రోజులు ఈ క్రీడను నిరంతరం చేస్తూనే ఉన్నాడు. సనత్ కుమార్లు మహాదేవ్ జీని సరిగ్గా స్వాగతించకపోవడం మరియు ఆయనకు స్వాగతం పలకకపోవడం పార్వతీజీకి చాలా అవమానకరంగా అనిపించింది మరియు ఇప్పుడు వారు నృత్యం చేస్తూ కళ్ళు మూసుకుంటున్నారు.
పార్వతీజీ తీవ్ర కోపంతో వారిని శపించింది, మీరు ఒంటెల వలె నడుస్తూ వస్తున్నారు, మీకు నచ్చితే మీరందరూ ఒంటెలుగా మారండి. నలుగురు సోదరులు వెంటనే ఒంటెలుగా మారారు. ఇప్పుడు వారు బ్రహ్మలోకంలో ఉండలేరు, కాబట్టి వారు నేరుగా భూమిపై కనిపించారు. ఈ విధంగా బ్రహ్మయోని నుండి బ్రహ్మజీ యొక్క నలుగురు మానస పుత్రులు నేరుగా యోని అంటే భోక్త యోని అనే జంతువులోకి ప్రవేశించారు.
వారికి దేవుని గురించి పూర్తి జ్ఞానం ఉంది, అది అంతరించిపోలేదు. కానీ ఇప్పుడు వారు ఆ జ్ఞానాన్ని తమలో తాము పంచుకోలేకపోయారు లేదా ఏ కర్మ ప్రధాన యోని యొక్క ఏ ఋషి మొదలైన వారికి ఇవ్వలేకపోయారు. మహాదేవ్ జీ మళ్లీ నవ్వి పార్వతీజీకి చెప్పినప్పుడు కొంత సమయం గడిచింది. బ్రహ్మజీ కుమారులైన నలుగురు సోదరులు చాలా కల్పాలు నిద్రపోలేదని మరియు ఈ ఆటను మాత్రమే పూర్తి చేస్తున్నారని, అందుకే వారు చాలా అలసిపోయి నిద్రపోతున్నారని.
పార్వతీజీకి తప్పుడు రూపం, స్వాగతం మొదలైన ఆకర్షణ వల్ల మాత్రమే తన జ్ఞానం మబ్బుగా ఉందని చాలా అపరాధ భావన కలిగింది మరియు ఆమె నలుగురు అత్యంత జ్ఞానవంతులైన సోదరులను శపించింది. పార్వతీజీ మహాదేవ్ జీతో, నేను మర్త్యలోకానికి వెళ్ళి వారిని కలవాలనుకుంటున్నాను. వారు చాలా బాధలో ఉండాలి. నేను వారిని ఈ శాపం నుండి విడిపించి శాశ్వతంగా బ్రహ్మలోకానికి తీసుకువస్తాను అని చెప్పింది. మహాదేవ్ జీ నవ్వడం ప్రారంభించాడు. అతను సాధారణ మానవుడు కాదు, దీన్ని గుర్తుంచుకోండి. పార్వతీ జీ మర్త్య లోకానికి చేరుకున్న వెంటనే నలుగురు సోదరులు హాయిగా కూర్చుని తమ చిన్న తోకలతో ఒకరినొకరు కొట్టుకుంటూ ఆడుకుంటున్నారని ఆమె చూసింది. పార్వతీ జీని చూసిన వెంటనే వారు వెంటనే లేచి ఆమె ముందు తలలు వంచి అక్కడి నుండి పారిపోయారు. పార్వతీ జీ మహామాయజీ ఆమె కూడా వెంటనే వారి దారిని అడ్డుకుని మీరు ఎందుకు పారిపోతున్నారని అడిగారు. సనాతన్ జీ వెంటనే మీరు మాకు మానవ జన్మను తిరిగి ఇస్తారని మేము భయపడుతున్నామని, చాలా సంవత్సరాల మా సంతోషకరమైన జీవితాన్ని దుఃఖంతో నింపుతామని అన్నారు. పార్వతీ జీ ఆశ్చర్యపోయింది. మానవ జన్మ కర్మ యోని అని మరియు ఈ జంతు జన్మ ఆనందించే జన్మ అని అడిగింది. ఇది అత్యంత దారుణమైన జన్మ, దేవతలకు కూడా కర్మ యోని అరుదు, మీరు దీన్ని ఎందుకు చెడ్డది అని అంటున్నారు. ఇప్పుడు సనక్ జీ ఇలా అన్నాడు, అమ్మా, మనం జంతు జన్మలో ఉన్నాము, ఎటువంటి బంధం లేదు, మనం కోరుకున్న విధంగా కూర్చోవచ్చు, ఎక్కడికి వెళ్ళినా బట్టలు అవసరం లేదు, సామాజిక నియమాలు, మతం, నివాసం, ఎక్కడ మల విసర్జన అవసరం లేదు. గౌరవం, డబ్బు, కీర్తి లేదా అపఖ్యాతి అనే భావన లేదు.
అలాంటి స్వేచ్ఛ మరియు స్వతంత్ర ప్రవర్తన ఏ జన్మలోనూ ఉండదు. మనం ఇక్కడే జీవించాలి మరియు ఇలాగే ఉండాలి. ఈలోగా మహాదేవ్ జీ కూడా కనిపించాడు. నలుగురు సోదరులు ఒంటె రూపంలో మహాదేవ్ జీకి నమస్కరించి నిశ్శబ్దంగా నిలబడ్డారు. మహాదేవ్ జీ పార్వతితో ఇలా అన్నాడు, ఈ నలుగురు సోదరులకు కర్మఫలం లేదు, కాబట్టి మరెవరూ వారికి బాధ కలిగించలేరు మరియు వారు కూడా ఎప్పుడూ విచారంగా ఉండలేరు. ఈ నలుగురు సోదరుల జ్ఞాన నాటకం ముగుస్తుంది మరియు ఈ అనంతమైన జ్ఞానం దానికి అర్హత లేని వారికి చేరకూడదనేది మీ ఈ శాపం దేవుని ప్రణాళిక.
ఇది విన్న పార్వతీ జీ మనస్సు ప్రశాంతంగా మారింది మరియు ఆమె నలుగురు సోదరులను ఇప్పుడు వారు ఎల్లప్పుడూ బ్రహ్మలోకంలో నివసిస్తారని మరియు వారు ఏ లోకానికి వెళ్లినా పూర్తి హక్కులు కలిగి ఉంటారని ఆశీర్వదించింది. వారు ఏ శాపానికి గురికారు మరియు ఎవరైతే వారి జ్ఞానాన్ని పొందుతారో వారిని మాయ దాని ప్రభావం నుండి విముక్తి చేస్తుంది. మరియు మహాదేవ్ జీ మరియు పార్వతీ జీ ఆ నలుగురు సోదరులను బ్రహ్మలోకానికి వదిలివేశారు.
ఈ విధంగా ఒక జీవి ఏ స్థాయిలోనైనా లేదా ప్రపంచంలోనైనా ఏ జాతిలోనైనా ఉండవచ్చు, అది దిగువ జాతులలోకి ప్రవేశించగలదని మరియు జ్ఞానం మరియు దేవుని దయతో మాత్రమే దిగువ జాతుల నుండి విముక్తి పొందగలరని ఈ కథ నుండి తెలుస్తుంది.